ఈరోజు యువనేత, ఆంధ్రప్రదేశ్ భావితరాల భవిష్యత్తు, ఈరోజు నవశకానికి నాంది పలికిన nara lokesh గారి నలభై ఒకటో జన్మదినాన్ని చాలా ఘనంగా తిరుపతిలో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు, అదేవిధంగా పార్టీ నాయకులందరూ కూడా సమక్షంలో ఈరోజు స్వామివారు వెంకటేశ్వర స్వామివారు నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆరాధ్య దైవం, ఇంటి దైవం. ఎప్పుడు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఏమి చేయాలనుకున్నా స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ. అలాంటిది లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు ఇక్కడే ఆశీస్సులు తీసుకొని పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఏ విధంగా ఘన విజయం సాధించిందో అందరూ చూసే ఉంటారు. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా లోకేష్ గారు ఆరు ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు నాయకుడు, మా అందరికీ ఆదర్శవంతమైన నాయకుడు, ఈరోజు చాలా నిబద్ధతతో నిజాయితీగా పనిచేస్తున్న ఆయనకు మనోధైర్యాన్ని, కొండంత బలాన్ని ఇవ్వాలని, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి మీద ఆయన పోరాటం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఒక రాక్షసుతో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసేటప్పుడు ఆయనకి దైవ బలం కావాలి. ఈరోజు మేము ఆ రోజు పాదయాత్ర ఆగినప్పుడు మేము ఇక్కడే మొక్కుకోవడం జరిగింది, స్వామి పాదయాత్ర పూర్తయి పూర్తయితే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి టెంకాయలు కొట్టుకుంటామని చెప్పి. ఈరోజు దానిలో భాగంగానే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ టెంకాయలు కొట్టి పాదయాత్ర విజయవంతమైన దానికి లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని వేడుకోవడం జరిగింది.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ రోజు. ఎందుకంటే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి nara lokesh గారు యువ నేత ఈ రోజున నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి నలభై ఒకటో సంవత్సరం అడుగుడుతున్న సందర్భంగా మరి ఆయన పూర్తి పరిపక్వత చెందినటువంటి వ్యక్తిగా, పూర్తి పరిపక్వత సాధించిన రాజకీయాల్లో సాధించినటువంటి వ్యక్తిగా ఈ రోజున యువతనంతా కూడా మరి చైతన్యపరుస్తూ రాష్ట్రమంతా కూడా దాదాపు మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు, దాదాపు మూడు వందల రోజుల పైచిలుకు పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసి మరి విజయమే విజయం దిశగా ఈ రోజున మళ్ళించినటువంటి nara lokesh బాబు గారికి ఈ రోజున బర్త్డే జన్మదిన సందర్భంగా అలిపిరి మరి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కొబ్బరికాయలు సమర్పించి అదేవిధంగా మరి అర్చన చేసుకొని వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మరి రాజకీయ పదవి, అత్యున్నత రాజకీయ పదవి రావాలని కోరుకుంటూ ఈ రోజున ప్రార్థనలు చేశాం. తప్పకుండా కలిగేటువంటి ఆశీస్సులు మెండుగా కలగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.